Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. చాలా డేస్ అయిపోయింది ఇలాగా మీ అందరితో మాట్లాడి ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు అంటారు కదా కొన్ని వాటికి మనం దూరంగా ఉండాలని, సో అలాంటిది అనమాట ఈ బ్రేక్ కూడా. మీ సమ్మర్ వెకేషన్స్ ఎలా జరిగాయి? హోప్ చాలా హ్యాపీగా గడిచాయి అనుకుంటున్నాను. నాది కూడా బాగానే జరిగిందండి. వన్ మంత్ మేము విలేజ్లోనే ఉన్నాం అనమాట. వెళ్ళాం కానీ అక్కడ కూడా వెదర్ ఒకరోజు ఎండ, ఒకరోజు వర్షం, ఒకరోజు మబ్బు ఇలాగనే ఉందన్నమాట. ఎంత వర్షం పడ్డా కూడా చాలా వేడనమాట. చాలా గుబులు అంటారు చూసారా, అలా ఉండింది అక్కడ. టెంపరేచర్ మాత్రం హైగానే ఉన్న ఉన్నది. ఊరికి వెళ్ళక ముందు నేను కొన్ని రోజులు వీడియోస్ పోస్ట్ చేయలేదు కదా, అప్పుడు చాలా బలహీనతగా ఉందన్నమాట. ఎంత బలహీనత అంటే ఆ బలహీనత భయంలోకి దించేసి, ఆ భయం అనేది ఆబ్వియస్లీ మనం ఏదైనా సిక్ అయినప్పుడు మనకి ఆల్మోస్ట్ భయం అనేది ఫస్ట్ వస్తుంది. సో ఆ భయము ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది, మరణకరమైన ఆలోచనలకు దింపేస్తుంది అనమాట. అలాంటప్పుడు మనము దేవుని వాక్యాల మీద ఆధారపడి వచ్చే ప్రాఫెసీల్ని మనము గట్టిగా పట్టుకొని ప్రార్థించాలన్నమాట. అవే మనల్ని స్వస్థపరిచేది, అదే మనల్ని బ్రతికించేది. జస్ట్ కేవలం దేవుని వాక్యం ఒక్కటే అండి, అదే నా జీవితంలో పనిచేసింది. ఏ వాక్యం పెట్టుకున్నా అది నా కొరకే అని నేను భావించి, ఏ ప్రాఫెసీ చెప్పినా అది నాకే అని, నాకు సంబంధించింది అని తీసుకొని దాన్ని ఎత్తి పెట్టుకొని ప్రార్థన చేసి నేను అలా స్వస్థతను అందుకున్నాను. అలాగే అక్కడ ఊరికి వెళ్ళిన తర్వాత సాక్ష్యం చెప్పుకున్నాను. అండ్ మరలా ఇంకోసారి ఇలాగా మీ అందరికీ చెప్పుకోవడానికి దేవుడు చూపించిన కృప ఎంతో గొప్పది. సో అది నా జస్ట్ చిన్న సాక్ష్యం అండి. ఇక్కడ చూడండి, ఈ ఆట మీకు ఎంతమందికి తెలుసు? దీన్ని దాడి ఆట అంటారు. చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ అండ్ కొంచెం మెదడుకు పదును పెట్టినట్టుగా ఉంటుందన్నమాట. పిల్లలకి ఇలాంటి ఆట కూడా నేర్పించాలి. Just like a chess board లాగే ఉంటుంది అది కూడా, జస్ట్ అన్నీ జరుపుకోవడమే. మంచి మైండ్ గేమ్ అన్నమాట. ఈ విసురురాయి ఎంతమంది ఇళ్ళల్లో ఉంది? ఒకవేళ ఉన్నా ఎంతమంది వాడుతున్నాం? నేను ఊరికి వెళ్ళిన తర్వాత చూశాను అనమాట. సో ఇవన్నీ బయటే ఉన్నాయి. ఒకటైతే అసలు ఎక్కడెక్కడో పడేసి ఉన్నాయన్నమాట. ఇళ్ళల్లోనే ఉన్నా కూడా ఎవరు వాడట్లేదు. అందరూ మొత్తం ఇప్పుడున్న జనరేషన్కి మారిపోయారు. ప్రతి ఒక్కళ్ళం కూడా ఇన్స్టెంట్గా మనం వాడుకోవడానికే చూస్తున్నాం. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. నా ఇల్లు ఎంత మోడ్రన్గా ఉన్నా వస్తువులు ఉంటాయి చూసారా, అవి ట్రెడిషనల్లో ఉండాలని నేను కోరుకుంటాను. నాకు అలా ఇష్టం అన్నమాట.
ఇప్పుడు ఎవ్వరం కూడా వాడట్లేదు కదండి. ఇప్పుడు అప్పట్లో అయితే దంచేవాళ్ళం కారాలు, పిల్ పిండ్లు ఇవన్నీ కూడా. సో అలా నాకు ఇష్టం అన్నమాట. ఏదే చాట ఇలాంటి ట్రెడిషనల్వి వస్తువులు ఉంటాయి కదా, అవి నాకు ఎంతో ఇష్టం. ఎప్పుడైనా సరే అవన్నీ నేను నా ఇంట్లో పెట్టుకోవాలి, అవే ఉండాలి, అవి నేను యూస్ చేయాలి అని అనుకుంటాను. ఈ మొక్క ఎంతమందికి తెలుసు? దీన్ని షాంపూ పువ్వు అంటారంట. అయితే ఇది ఇంకా బాగా బ్లూమ్ అవుతుంది అనమాట, ఇంకా పెద్దగా వస్తుంది అనమాట, ఫ్లవరింగ్ మంచిగా వస్తుంది అనమాట. ఇది గట్టిగా స్క్వీజ్ చేసామనుకోండి, అంటే పిండామనుకోండి, షాంపూ వస్తుందంట. అది ఆ షాంపూ చాలా మంచిదంట తలకు పెట్టుకుంటే. సో అది ఎప్పుడు బ్లూమ్ అవుతుందో, అది ఎప్పుడు చూపిస్తానో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే అది ఇలా ఉంది అని ఆ పొజిషన్ మీకు చూపిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే తప్పకుండా ఆ షాంపూని యూస్ చేయండి, చాలా మంచిదంట డాండ్రఫ్కి కూడా. ఇక్కడ ఇది ఆరబెట్టినవి అన్నీ ఉన్నాయి కదా, రాగి జావ కోసం ఒకటి, ఇంకొకటి ఏమో ఏమున్నాయి మర్చిపోయానండి. ఇంకోటి వచ్చేసి గోధుమలు అనమాట. రాగి జావలో ఏం కలుపుతారంటే కొర్రలు అండ్ అంతే, ఇవి రెండే కలపడం చూసాను. ఇవి రెండు మిక్సీ చేసేసుకొని రాగి జావలాగా మీరు కాసుకొని అందులో పెరుగు వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. సాల్ట్ వేసుకుని తాగితే చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఎండ వచ్చింది కదా, సో వడియాలు మాత్రం కంపల్సరీ. సో ఎండ వచ్చిందని మేము ఒక రోజు పిండి వడియాలు, ఇంకొక రోజు పెసర వడియాలు పట్టాము. పెసర వడియాలు అందరికి తెలిసిందే కదా, ఎప్పుడైనా మనకు కూర కుదరలేనప్పుడు ఈ పెసరొడియాలతోని కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. జస్ట్ పెసరపప్పు అండ్ అలాగే ఉప్పు వేసి మనం మిక్సీ పట్టుకోవడమే. జస్ట్ నార్మల్ ఉల్లిపాయ టమాటా కూర ఎలా వండుకుంటామో అలాగే దీన్ని చేసుకోవాలన్నమాట. దానికంటే ముందు పెసరపప్పుని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అండ్ తర్వాత ఇంకేమి ఊర్లో ఇంకేం షూట్ చేయలేదండి, బిజీగా బిజీ అయిపోయాను. ఇంకా అటు ఇటు తిరగడము, ఫంక్షన్స్ వాటి వల్ల ఇంకా నేను ఎక్కువ ఏం క్యాప్చర్ చేయలేదు. తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాను హైదరాబాదు. సో ఇక్కడ పొజిషన్ చూడండి, మొక్కలన్నీ ఎండిపోయాయండి. ఎంత బాధ అనిపించిందంటే బాల్కనీ అంతా మళ్ళీ ఎండిపోయింది. అసలు ఏ మొక్కలు కూడా సరిగ్గా సర్వే అవ్వలేదు. ఇది వచ్చిన తర్వాత ఒక టూ డేస్ అయిన తర్వాత వీడియో తీసాను. సో మొక్కలకి అవి అసలు ఎంత వాటరింగ్ పెట్టానో, బాటిల్స్ పెట్టి ఒక రెండు రెండు పెట్టినా కూడా సర్వే అవ్వలేదు. వాటర్లో పెట్టిన ప్లాంట్స్ కూడా అవి కూడా మనీ ప్లాంట్ మొత్తము అన్నీ చచ్చిపోయాయి అన్నమాట. సో అక్కడక్కడ ఫిలోడెండ్రన్, స్పైడర్ అలాగా ఏదో మాదిరిగా ఉన్నాయన్నమాట. సో మళ్ళీ మొక్కల పని మళ్ళీ స్టార్ట్ చేయాలి, back to normal, back to work. So ఇదండి చిన్న వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all next video. Bye bye. Praise God. Amen.